కోవూరు ర్యాలీలో కదం తొక్కిన జనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మాజీ మంత్రి వర్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన వైయస్సార్సీపీ ప్రజా ఉద్యమం ర్యాలీలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. కిక్కిరిసిన జనంతో హోరెత్తిన నినాదాలతో దద్దరిల్లిన కోవూరు పట్టణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు స్వచ్ఛందంగా కోవూరు ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలియజేశారు. స్థానిక నాయకులతో కలిసి వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. భారీగా తరలి వచ్చిన అశేష జనవాహినికి ధన్యవాదాలు తెలియజేసిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఏ రోజు ఎన్నికలు జరిగినా కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయమన్న కాకాని, రాబోయే ఎన్నికల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు భారీ మెజారిటీతో కోవూరు నియోజకవర్గ ప్రతినిధిగా శాసనసభలో రిపీట్ శాసనసభలో సగర్వంగా అడుగు పెట్టడం తథ్యమన్న కాకాని, కోవూరు ర్యాలీకి తనను ఆహ్వానించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే వాటిలో ఏడు మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి, ఐదు మెడికల్ కళాశాలలో అడ్మిషన్లు కూడా అయ్యాయి, పది మెడికల్ కళాశాలలు వివిధ దశలలో పురోగతిలో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పది మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలనేటువంటి దుర్మార్గం. దానితో పాటు ఈరోజు పూజితమ్మ చెప్పినట్టుగా పులివెందులకు సంబంధించినటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అడ్మిషన్లు ఇస్తే యాభై మంది పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశం వెసలుబాటు కలిగితే దానిని వద్దు అని రాసినటువంటి చరిత్రహీనుడు ఎవడన్నా ఉన్నాడు అంటే రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు ఒక్కడే. అంటే కాలేజీ పూర్తయి ప్రభుత్వం కాలేజీ నడపడానికి సిద్ధపడి నేషనల్ మెడికల్ కౌన్సిల్ కూడా అన్ని రకాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి, అన్ని వసతి సదుపాయాలు ఉన్నాయి, దీనికి యాభై సీట్లు మేము కేటాయిస్తున్నాము, యాభై మందికి ప్రవేశం కల్పించండి అంటే వాళ్ళ వైద్య విద్య అంటే పేదవాడి కుటుంబాలలో వైద్య విద్యను అభ్యసించాలి, మా బిడ్డ డాక్టర్ కావాలనేటువంటి ఆశల మీద నీళ్లు చల్లినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రము మాకు మెడికల్ కళాశాలలు కావాలి, మాకు మెడికల్ సీట్లు పెంచండి అని చెప్పి చెప్పి ఈరోజు తిరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే ఆ పదిహేడు మెడికల్ కళాశాలలు దక్కకూడదు ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజలు చిరస్థాయిగా మిగిలిపోతుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, ఎక్కడైతే ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ ఆధీనంలో ఏ జిల్లాలో అయితే కొత్తగా ఏర్పడినటువంటి వాటిలో వైద్య కళాశాలలు లేవో పదిహేడు జిల్లాలలో పదిహేడు వైద్య కళాశాలలు ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. మిగతా దగ్గర ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వైద్య కళాశాలలు ఉన్నాయి. ఈరోజు వైద్య కళాశాలలు వస్తే